42% కాదు, విద్యా ఉద్యోగాలు కూడా రిజర్వేషన్ ఇవ్వాలి. ఆ బిల్లు కూడా పాస్ అయింది. ఢిల్లీకి పంపించి ధర్నా చేసి చేతులు దులుపుకుంటే కాదు, పార్లమెంట్ లో బిల్లు పాస్ అయ్యేంత వరకు ఈ మూడు బిల్లులు విద్యా, ఉద్యోగాలు, రాజకీయ రిజర్వేషన్ తో పాటుగా మీరు పార్లమెంటుకు అసెంబ్లీకి సంబంధం లేకుండా అనేక హామీలు ఇచ్చారు. బడ్జెట్ కావచ్చు, కాంట్రాక్టర్ రిజర్వేషన్ కావచ్చు, మంత్రి పదవులు కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు. ఇలా ఏం చేయకుండా ఒకటి జీవో ఇచ్చి, జీవో చెల్లదని చెప్పిన జీవో ఇచ్చి ప్రజలను మోసం చేసి మళ్ళా ఉల్టా మీరే ధర్నా చేసి మీరే బంద్లో పాల్గొనమంటే ఎట్లా నమ్ముతారు? ఇలా ధర్నా చట్టబద్ధత, చట్టబద్ధత అంటే ఎక్కడ పార్లమెంట్ లో పెట్టాలి. పార్లమెంట్ లో ఎవరు పెట్టాలి? ఎవరు కొట్లాడాలి? కాంగ్రెస్ కొట్లాడాలి, భారతీయ జనతా పార్టీ బీజేపీ ఆమోదం తెలపాలి. వీళ్ళిద్దరు అనుకుంటే ఒక 2 రోజులు అయ్యే పనికి ఇలా తెలంగాణ ప్రజల చెవులో పువ్వు పెట్టి మీరందరం మద్దతు అంటే ఏమిటికి మద్దతు? బంద్కు మద్దతా? బంద్ మద్దతు సరిపోతుందా? మీరు చట్టబద్ధతతో ఇస్తామన్నారు, లక్కీ డిప్ వేసిండ్రు, రిజర్వేషన్ ఖరారైనాయి, చాలా మంది నామినేషన్ కూడా వేసిండ్రు. ప్రజల జీవితాలతో చెలగాట మాడొద్దు, ఖచ్చితంగా చట్టబద్ధత ఇవ్వాలి, రాజ్యాంగ సవరణ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్ కార్యాచరణ మేము మాట్లాడతాం, త్వరలోనే మాట్లాడి ఇది నిరంతరం కొనసాగుతుంది. నిరంతరం మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి, మీది బాధ్యత. ఎట్లా అని మమ్మల్ని అడగొద్దు. ఏ హామీ ఇచ్చిండ్రో అమలు చేసే బాధ్యత మీది, చట్టబద్ధత కల్పించేది మీది. టీఆర్ఎస్ పార్టీ ఎప్పటి వరకు వెంటాడుతుంది.